వీళ్ళకి మాత్రమే, ఫిషర్స్ మెన్స్ వరకు మాత్రమే ఇచ్చేసి వాళ్ళకి ఒక 2 బోట్లు ఇచ్చేసి యువతను కూడా ప్రోత్సహించుద్దాం అనేటువంటి ఉద్దేశంతో అది చేస్తూ ఉన్నాం. త్వరలో ఫ్రీగా వాళ్ళకి ఒక 2 బోట్లు ఇస్తాం. అదే రకంగా <clears throat> మన నాగాయలంక మండలంలో చూసుకున్నట్లయితే వాళ్ళకు కూడా అక్కడ ఎక్కువ మంది ఫిషర్మెన్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ జెట్టీలు వచ్చేటప్పుడు, ఆ బోట్లు వచ్చేటప్పుడు ఆ జెట్టీలు ఏర్పాటు చేయటం, అదే రకంగా వాళ్ళకి నెట్లు ఇవ్వటం, చిన్న చిన్న పడవలు ఇవ్వటం, అలాగే మహిళా సోదరిమణుల కోసం ఆ ఎండు చేపలు ఎండుబెట్టుకోవటం కోసం ప్లాట్ఫారాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చిన్న చిన్న బ్యాంక్ లోన్స్ ద్వారా, అదే రకంగా కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఫ్రీగా ఇచ్చే ద్వారా వాళ్ళకు దాదాపు ఒక 5 కోట్ల రూపాయలతో ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ ఈ కమ్యూనిటీకి మాత్రమే. తప్పకుండా ఒక నెల రోజుల్లో దాన్ని కూడా కంప్లీట్ చేసేసి ఎవరైతే అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ కమ్యూనిటీ హాల్ <clears throat> చక్కగా నిర్మించుకోండి నీట్గా. సో మీకు చాలదు, ఇంకా కిందనే సరిపోవట్లేదు అనుకుంటే మరలా మరలా నేను ఎంపీ అయిపోయిన తర్వాత పైన కూడా వేపిద్దాం. ఎమ్మెల్యే గారిని నన్ను దీవించమని కూడా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎన్నికలు పెద్ద ఎక్కువ టైం లేదు, ఇంకొక 3-4 నెలల్లోకి వచ్చాం. మాకు చేతనైనంత వరకు శక్తి మించి కూడా కొన్ని కొన్ని విషయాల్లో చేసాం. ఈరోజు బరంకల బ్రిడ్జి అని ఉంది, ఉదాహరణకు మీకు చెప్తాం. అక్కడ ఒక 3 విలేజెస్కి కనెక్టివిటీ చెడు పోయిందని చెప్పేసి చెప్తే ఆ 3 విలేజెస్కి గాను ఆ బ్రిడ్జ్ చాలా ఇంపార్టెంట్ అంటే మరి ఎంపీ ఫండ్స్ నుంచే దాదాపు నా ఎంపీ ఫండ్స్ వేరే ఎంపీ ఫండ్స్ చేసి 80 లక్షల రూపాయలతోటి నిధులు మంజూరు చేసి శాంక్షన్ చేసి ఆ బ్రిడ్జిని ఈరోజు భూమి పూజ చేసి వచ్చాం ఇప్పుడే నేను ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ 3 గ్రామాల యొక్క రవాణా అక్కడి నుంచి తెగిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అని. అలాగా ఎక్కడైతే ఇంపార్టెంట్ విషయాస్ ఉన్నాయో, ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అవసరమైతే అది ఎంపీ ఫండ్స్ మామూలుగా 10 లక్షలే ఇస్తారు, 15 లక్షలు ఇస్తారనే కాకుండా 50 లక్షలు కూడా ఇచ్చిన సందర్భం కూడా ఉంది అనేటువంటి ఉదాహరణ కూడా మీకు ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ మరి రానున్నటువంటి ఎన్నికలు మీ అందరూ చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఇచ్చిన మాట ప్రకారంగా బ్రహ్మాండంగా అన్ని విషయాల్లోనూ అటు వైద్యం, విద్య అన్నిటిలో మనం బందర్ పోర్టు విషయం మీకు చెప్పనవసరం లేదు. 4-5 వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు బందర్ పోర్టు నిర్మాణం చేస్తూ ఉన్నాం. శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా ఊహించారా బందర్లో పోర్టు అంత వేగంగా వస్తుందని చెప్పేసి? ఇంతకుముందు ముఖ్యమంత్రులు మొత్తం బాగా కథలు చెప్పారు, ఫౌండేషన్ స్టోన్లు వేశారు, వెళ్ళిపోయారు. కానీ ఫైనాన్షియల్ క్లోజర్ చేసి, అంటే దానికి కావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా డబ్బులు ఇప్పించి అవి కాంట్రాక్టర్ని ఫైనల్ చేసి ఈరోజు రేత్రి పగళ్ళు శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి బందర్ పోర్టు నిర్మాణం కానీ జరిగితే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు చేసుకోవటానికి ఉంటాయి, మరి ఎక్స్పోర్ట్ చేసుకోవటానికి ఆస్కారాలు ఉంటాయి, ఫిషర్మెన్స్కి కూడా ఆస్కారాలు ఉంటాయి. చాలామందికి మంచి మంచి చేపలు, ఇప్పుడు నేను చెప్పాను 2 బోట్లు వస్తాయని చెప్పి, అవి డీప్ సీలోకి వెళ్తే కాస్ట్లీ ఫిష్ దొరికిద్ది.
మీకు తెలుసు అవన్నీ కూడా. ఆ కాస్ట్లీ ఫిష్ కానీ పట్టుకుంటే ఎక్స్పోర్ట్ చేయొచ్చు. రూపాయి సంపాదించే దగ్గర 5 రూపాయలు సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కొంచెం తెలివితేటలతో మరి ఆలోచించుకొని ఇంకా యువత కూడా ముందుకు రావాలి. వచ్చినట్లయితే ఇటు <clears throat> వ్యాపారాలు చేసుకోవటానికి ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా ఉంటాయని చెప్పేటువంటి విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పి సందర్భం మనం చేస్తూ ఉన్నాం. ఏదైనా.